హైదరాబాద్ కు సంబంధించినటువంటి సాంప్రదాయాలకు, ఆచారాలకు కొన్ని సంవత్సరాలుగా వస్తున్నటువంటి ఈ బోనాల పండుగ తొలి ఆషాఢ మాస బోనం గోల్కొండ అమ్మవారికి సమర్పించే సందర్భంలో ప్రభుత్వం తరఫున అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరుగుతోంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కేబినెట్ మొత్తంగా ఈ నెలలో ప్రభుత్వం తరఫున ముఖ్యమైన దేవాలయాలకు పట్టు వస్త్రాలు సమర్పించడంతో పాటుగా వేడుకలు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ప్రజలందరికీ సుఖ సంతోషాలతో జరుపుకునే విధంగా ఏర్పాట్లు చేస్తా ఉంది. ఈ సందర్భంలో హైదరాబాద్ ప్రజలందరికీ కూడా ఆతిథ్యానికి మారు పేరు మెహమానే నవాజీ మే హైదరాబాద్ కభీ కమ్ నహీ దిఖాయి. ఈ వేడుకల్ని కూడా ఘనంగా నిర్వహించడానికి హైదరాబాద్ ప్రజలంతా కూడా వచ్చినటువంటి అతిథులకు ఆతిథ్యం ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టి ఈ నెల రోజుల ఆషాఢ మాస బోనాలు విజయవంతంగా జరిగేలా చూడాలని ప్రభుత్వ పక్షాన్ని ప్రార్థిస్తూ, గతంలో ఇచ్చిన నిధులతో పాటుగా ప్రతి దేవాలయానికి నిధులు కేటాయిస్తూ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారు కార్యక్రమాలను సాఫీగా జరిగే విధంగా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తా ఉన్నారు. పెద్దలందరూ కూడా ఈ యొక్క ఉత్సవాలు ఆ అమ్మవారి ఆశీర్వచనం అందరూ కూడా సుభిక్షంగా సుఖ సంతోషాలతోటి సమృద్ధి వర్షాలు పడి పాడి పంటలతోటి వ్యాపార వాణిజ్య వర్గాలందరూ కూడా సంతోషంగా ఉండాలని ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ మన శాసన సభాధిపతి గౌరవనీయులు గడ్డం ప్రసాద్ కుమార్ గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
మరి కళాభిమానులకు, పత్రికా మిత్రులకు, పోలీస్ సిబ్బందికి, ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం. బోనము అంటే భోజనము అనే అర్థము. మరి బోనం ద్వారా మనం అమ్మవారిని తీర్చి మన అమ్మవారిని మనల్ని దీవించాలని మరి మన.